స్కూల్ టైం అవుతుంది, ఇంకా పిల్లలు లేకలేదు. వాళ్ళు లేపి బ్రష్ చేయించాలి. పిల్లలు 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 లేకన్నా అన్న, స్కూల్ టైం అవుతుంది, వెళ్ళి బ్రష్ చేసుకోండి, వెళ్ళి రెడీ అవ్వండి, స్కూల్ టైం అవుతుంది, వెళ్ళండి.
సరే సరే మమ్మీ.
అయ్యో పిల్లలు, అయ్యో పిల్లలు బ్రష్ చేశారా లేదా చూద్దాం. ఏ లేకన్నా అన్న బ్రష్ చేసుకోండి, వెళ్ళండి.
అమ్మ టీవీ చూస్తా.
ఆ లేదు లేదు, బస్సు టైం అయిపోతుంది, బస్సు వచ్చేస్తుంది, వెళ్ళండి వెళ్ళండి.
సరే.
పిల్లలు బ్రష్ చేస్తారా లేదా?
అయిపోయింది మమ్మీ.
వెళ్ళి స్నానం చేయండి, జల్లు వేస్తా.
సరే. అబ్బా
ఏంటి వాళ్ళు స్కూల్కి లేటుగా లేస్తారు, అందరు వెళ్ళిపోతారు. దావి చిన్నదానా నీ జల్లు వేస్తా.
అబ్బా.
మరి ఫాస్ట్గా లేస్తే ఈ పాటికి జడేసుకుని ఆడుకుందరు. హనీ రావే.
మమ్మీ.
ఆగు. అమ్మ పిల్లలకి ఫస్ట్ ఫస్ట్ క్యారీ పెట్టారు. తీసుకున్నా తీసుకున్నాను. బాయ్.
ఈరోజు మనం బ్యాగ్స్ ఇక్కడ పెట్టేసాం కదా, మనం ఈరోజు స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడ ఉండి పార్క్లో కాసేపు ఆడుకుని స్కూల్కి వెళ్ళే టైం స్కూల్కి వెళ్ళే టైంకి ఇంటికి వెళ్ళిపోయా. ఓకే. అయ్యో అమ్మ కష్టపడి చేసింది, మేము స్కూల్కి వెళ్ళకుండా ఆడుకుంటున్నాం.
అయ్యో పిల్లలు వచ్చే టైంకి పిల్లలకి ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసిన పిల్లలకి ఏమైనా చేయాలి, ఫాస్ట్గా వంట చేయాలి. అయ్యో పిల్లలు వచ్చే టైం అయింది, వేడి నీళ్ళు పెట్టాలి, వచ్చిన వెంటనే స్నానం చేయాలి. అయ్యో ఎవరు ఫోన్ చేస్తున్నారు? ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేస్తున్నారేంటి? హలో సార్ చెప్పండి. ఏంటి మా పిల్లలు రెండు రోజుల నుంచి స్కూల్కి వస్తలేదా? సరే సార్ నేను చూసుకుంటాను.
ఇంటికి వెళ్ళే టైం అయిపోయింది, పదండి వెళ్దాం.
ఏంటి నాన్న? ఆ వంట పెడతాను బాగా.
బాగా చదువుకున్నామమ్మా, మరిసిపోయా కొంచెం అన్నం పెట్టమ్మా.
సరే స్నాక్స్ రెడీ అయినాయి.
సరే
నాలుగు రోజుల నుంచి స్కూల్కి వెళ్ళమంటే చక్కగా పార్క్కి వెళ్ళి ఆడుకుంటున్నారా మిమ్మల్ని? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అమ్మ నాన్న ఎంతో కష్టపడి మీకు ఫీజులు కట్టి చదివిస్తున్నారు, మీరు అలా చేయకూడదు. బాగా చదువుకుని మంచి పేరు తెప్పించి మీరు అమ్మ నాన్నకి thank you mummy అని చెప్పాలి.
సరే మమ్మీ, ఎప్పుడు మిమ్మల్ని మేము చదువుకోకుండా పార్క్కి వెళ్ళమ్మా.
Very good girl. అయితే వేరే హాయ్ గాయ్స్, Please subscribe to Allari family.
హాయ్ Family.
Bye guys. Love you guys.